కాజీపేట ఎల్బీ నగర్ వార్డులోని రామాలయం వీధిలో ఫ్యామిలీ డిజిటల్ కార్డుల సర్వేను కలెక్టర్ ప్రావీణ్య, GWMC commissioner Ashwini Tanaji Wakade, RDO Venkatesh, municipal deputy commissioner రవీంద్రతో కలిసి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 48, 10 వార్డుల్లో ముందుగా పైలట్ ప్రాజెక్టుగా గుర్తించి ఇక్కడి నుంచి సర్వే ప్రారంభించినట్లుగా తెలిపారు. ఈ డిజిటల్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, వీటి ద్వారా ప్రభుత్వానికి చాలా సమాచారం అందుబాటులో ఉంటుందని, డిజిటల్ కార్డుల ద్వారానే రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా ఏదైనా పథకం ఇవ్వాలన్నప్పుడు వీటి ఆధారంగానే అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా కలెక్టర్ ప్రావీణ్య అధికారులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాజీపేట తహసీల్దార్ భావసింగ్, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
సో పైలట్ ప్రాజెక్ట్ కింద నిర్ణయించి 48వ డివిజన్, 10వ డివిజన్కు మరి ఈ కార్యక్రమాన్ని క్లుప్తంగా వివరించడానికి, పరిశీలించడానికి వచ్చినటువంటి పెద్దలు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, కార్పొరేటర్ గారు, మరి ఈ కార్డు వలన ఎన్ని ఉపయోగాలు ఉంటాయి అనేది రాబోయే రోజులలో దాని విలువ తెలుస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా తెలిసిన వాళ్లకు, తెలియని వాళ్ళకు కూడా మీరు అందరూ వివరించవలసిన అవసరం ఉన్నది. ఇప్పటివరకు కలెక్టర్ గారు క్లుప్తంగా వివరించి చెప్పారు. నేను మళ్ళీ చెప్పాలంటే కూడా చెప్తాను. దానివల్ల ఎవరైతే ఇప్పుడు చనిపోయిన వారి ఓట్లు ఉంటున్నాయి, లేకపోతే చనిపోయిన వాళ్ళ మీద రేషన్ వస్తున్నది, ఎన్నో తీర్లు ఉన్నాయి. అవి డిలీట్ చేయటమే కాకుండా కొత్తగా పుట్టిన వాళ్ళకు ఇప్పుడు గతంలో 10 ఏళ్ళ కింద ఇచ్చిన రేషన్ కార్డులు ఇప్పటి వరకు ఇవ్వలే. ఎన్నోసార్లు అప్లై చేసుకున్నారు, పెన్షన్లు కానీ ఇవి కానీ ఇంకేవే కానివ్వండి, 10 ఏళ్ళల్లో ఒకసారి వచ్చినాయి, తర్వాత ఎప్పుడు రాలే. కాబట్టి వీటి ద్వారా రేపు రాబోయే రోజులలో చాలా కీ రోల్ వీటి ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది గవర్నమెంట్కి ఉంటుంది. మీకు ఏవి ఇవ్వాలన్నా ఏది చేయాలన్నా తర్వాత అనుకుంటే లాభం ఉండదు. ఇందులో స్పెల్లింగ్ మిస్టేక్ కూడా ఎక్కడ కూడా పోకుండా దాన్ని ముందు జాగ్రత్త పడాలి. పోయిన మన వాళ్ళు కూడా అందరు టీమ్స్ కూడా పోయిన వాళ్ళ టీమ్స్ అందరు కూడా వాటి స్పెల్లింగ్ మిస్టేక్ కూడా పడొద్దు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న ఈ యొక్క డివిజన్లో 12-17 టీమ్స్ అలర్ట్ చేయడం జరిగింది. ఇది వారం రోజులు, 5 నుంచి 6 రోజులు ఉంటుంది.
వీటి వలన దసరా లోపట్నే ముఖ్యమంత్రి గారు కొన్ని వరాలు మీకు ప్రకటించాలని ఒక ఆలోచనతోటి ఉండటం, ఆ సమయం కనుక అయితే అది కూడా ప్రకటించే ఆలోచన ఉన్నారు. వీటన్నిటి మాత్రం మీరు తప్పకుండా తూచ తప్పకుండా వీటిని పాటించి పక్క డివిజన్లకు మార్గదర్శకంగా ఉండేటట్టు, పక్క ఇంట్లో వాళ్ళు ఎవరు లేకపోయినా వారి నెంబర్ ఉన్నా మీరు ఇన్ఫామ్ చేసేదో అధికారులు వాళ్ళు చూసుకుంటారులే అనేది నిర్లక్ష్యం చేయకండి. ఈ అవకాశాలు మళ్ళీ పోతే ఇబ్బంది అవుతుంది. మీరు అందరు కూడా ఇన్ఫామ్ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉన్నది.
పైలట్ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ సర్వేకి చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, లోకల్ కార్పొరేటర్కి అండ్ ఇతర అధికారులకి, ప్రెస్ మీడియా మిత్రులకి, ఈ వార్డు ప్రజలందరికీ నమస్కారాలు. సో ఈ పైలట్ అనేది మనము ఈ వార్డులో ఈ రోజు స్టార్ట్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ మనకి స్టేట్ నుంచి వేరియస్ డేటాబేసెస్లో ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి ఈ వార్డులో ఉన్న డేటా ప్రింట్ చేసి ఆల్రెడీ టీమ్కి ఇవ్వటం జరిగింది. సో టీమ్స్ కూడా ఏరియా డివైడ్ చేసుకొని ఈ రెండు గల్లీలు ఒకళ్ళు, ఇంకొక రెండు గల్లీలు ఇంకొకరు అని చెప్పి వాళ్ళు సార్ట్ చేసుకొని ఆ టీం అక్కడికి వచ్చి యాక్చువల్గా ఉన్న డేటాలో ఏమైనా డిఫరెన్స్ ఉందా అంటే మన ఫోన్ నంబర్ కానీ are existing Aadhaar card number కానీ ఇట్లాంటి డీటెయిల్స్ ఏమైనా తప్పు ఉంటే అవి కరెక్షన్ చేసుకుంటారు. అదే కాకుండా ఆర్డీఓ గారు చెప్పినట్టు ఎవరైనా డెత్ అయిపోయినా కానీ వాళ్ళ పేరు డిలీషన్ కోసము, కొత్తగా పుట్టిన వాళ్ళ పేరు అడిషన్ కోసము, ఆర్ వేరే వాళ్ళ ఫ్యామిలీ స్ప్లిట్ అయింది అంటే కొత్త ఫ్యామిలీ క్రియేట్ చేయడానికి ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీ నుంచి తీసుకుంటారు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఇక్కడ వచ్చి ఉంటున్నారు లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి కానీ రీసెంట్గా ఇక్కడ అద్దెకొచ్చి ఇక్కడే ఇప్పుడు ఉంటున్నారు అనుకుంటే వాళ్ళది కొత్త న్యూ ఫ్యామిలీ కింద కూడా మనము డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఒకటి స్పెషల్ ఫ్యాక్ట్ ఏమి అంటే మనకి హెడ్ ఆఫ్ the family అనేది సీనియర్ మోస్ట్ విమెన్, అంటే మహిళ, ఇంట్లో సీనియర్ మోస్ట్ మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా గుర్తించబడతారు. సో మహిళలే సీనియర్ మోస్ట్ మహిళ ఎవరైతే ఉంటారో వాళ్ళనే హెడ్ ఆఫ్ the family అని రాసుకుంటాము. వాళ్ళకి రిలేషన్తోనే, అంటే ఆ మహిళకి రిలేషన్తోనే హస్బెండా లేదంటే సన్నా లేదంటే డాటర్ ఇన్ లానా గ్రాండ్ చిల్డ్రన్ అనేది మనం మహిళకి సంబంధించి వాళ్ళతోనే మనము కనెక్ట్ చేసుకొని రికార్డ్లో రాసుకోవడం జరుగుతుంది. సో ఓన్లీ రిక్వెస్ట్ ఏమంటే మనం ఇది 5 మాక్సిమం 6 రోజుల్లో ఈ మొత్తం వార్డు కంప్లీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి లోకల్లో ఉన్న అందరు కూడా సాయం చేయాలి. అండ్ ఎవరైతే డోర్ లాక్ కేసెస్ ఉన్నారు లేదంటే ఆఫీస్కి వెళ్తున్నారు, సో కొంచెం ముందుగానే అవైలబుల్ టైమింగ్స్ మీరు టీమ్కి ఇన్ఫార్మ్ చేస్తే అదే టైంకి వచ్చి వాళ్ళు తీసుకోవడానికి ఉంటుంది. అలానే డీసీ గారు, ఆర్డీఓ గారు మీ నంబర్స్ కూడా కార్పొరేటర్ గారికి వాళ్ళ లోకల్ వార్డ్ గ్రూప్స్ ఉంటాయి కదా మీకు, గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. సో that ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళది కూడా కవర్ చేసుకోవడానికి టీమ్కి ట్యాగ్ చేయడానికి ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్ అందరు కూడా సక్సెస్ఫుల్ చేస్తారు అని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
గారికి, కలెక్టర్ మేడంకి, లోకల్ కార్పొరేటర్ గారికి, ఆల్ ఆఫీసర్ అండ్ ఇది పత్రకార మిత్రులకి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఇది రెండు డివిజన్, మనం ఇది వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో 10th division and 48 division ఇది మనం తీసుకుంటున్నాము. సో ముఖ్యంగా ఇది 10 team for each division form చేయడం జరిగింది. ఈ 5 డేస్ పైలట్ సర్వే ఉంటాయి. సో 5 డేస్లో మనం అందరి హౌస్ అంటే అన్ని హౌస్ హోల్డ్ కవర్ చేసి వాళ్ళ సైడ్ నుంచి అది అన్ని ఇన్ఫర్మేషన్ కరెక్ట్ తీసుకొని ఏమైనా కరెక్షన్ ఉంటే అవి కూడా అంటే మేము రికార్డ్ చేస్తాము. సో మీ సైడ్ నుంచి అన్ని ఇది సహకార్య కావాలి అది కోరుకుంటున్నాను. Thank you.
సర్వేలో భాగంగా ఈ 40వ వార్డు, 48వ వార్డుకి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ కమిషనర్ గారికి, ఇక్కడి కార్పొరేటర్కి, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ గారికి అందరికీ నమస్కారం. నేటి నుంచి మనము ఈరోజు హౌస్ టు హౌస్ తిరుగుతున్నాము. ఈ రెండు వార్డులలో హౌస్ టు హౌస్ తిరిగి మీ యొక్క డీటెయిల్స్ అన్నిటి ఆల్రెడీ ప్రీ ప్రింటెడ్ ఒక మనకు కార్డు ప్రీ ప్రింటెడ్ పేపర్ మన దగ్గర ఉంది. దాంట్లో మీ వివరాలన్నీ ఇదివరకే నమోదై ఉన్నాయి. ఆ నమోదైన వాటివి కరెక్టా కాదా అనేది కూడా ఇప్పుడు చెక్ చేసుకోవడం జరుగుతుంది. అదొకటి. అదేవిధంగా ఎవరైనా మిస్ అయినా కూడా అందులో నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఇంట్లో ఉదాహరణకి ఇంట్లో ఒక నలుగురు ఫ్యామిలీస్ ఉన్నారు. ఈ డాటా సేకరించే నాటికి ముగ్గురు మాత్రమే నమోదై ఉన్నారు. ఒక వ్యక్తి డాటా అనంతరం నమోదు అనంతరము పుట్టినట్టయితే వాళ్ళ పేరు ఇప్పుడు నమోదు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం దీనిలో ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ మనం అప్డేట్ చేసుకోవచ్చు మనది ఏమైనా తప్పు పడితే. అదేవిధంగా ఇంతకుముందు పెళ్లి కాకుండా ఉండే, మనం ఆ డాటా వచ్చే నాటికి పెళ్లి కాకుండా ఇప్పుడు పెళ్ళి అయింది, ఫ్యామిలీ సెపరేట్ చేసుకోవడానికి స్ప్లిట్ అనేది కూడా మనము చేసుకునే ఆస్కారం ఉంది. అదేవిధంగా అసలు ఈ సర్వేలో గతంలో జరిగిన సర్వేలో అసలు ఇంక్లూడే కాలేదు. కొత్తగా వచ్చే ఫ్యామిలీని కూడా మనం ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంటికి, ఈ వార్డులో ఉన్న ప్రతి ఇంటికి కూడా మన సర్వే టీమ్స్, మనకి ఇక్కడ ఈ వార్డులో 12 టీంలు మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 12 టీంలు ఈ రోజు నుంచి మొదలుకొని ఇంకొక 5 రోజుల వరకు 12 టీములు వాళ్ళకి అలాట్ చేసిన ప్రతి ఇంటిని సందర్శించి మీ యొక్క డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా మాకు కార్డు రాదేమోననే బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంటికి వస్తారు. మీకు మిస్ అయితే నా నెంబర్ కూడా కాల్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు కాల్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఇది ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వము డిజిటల్ కార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సర్వే చేసుకోవడం జరుగుతుంది. స్ప్లిట్ అయినా కూడా మీరు చెప్పిన విధంగానే నమోదు చేసుకోవడం జరుగుతుంది. సో ఇందులో అడిషనల్గా మేము ఇది దాన్ని క్రాసింగ్ చేయడం అనేది ఏది ఉండదు. మీరు ఎవరినైతే ఒక ఫ్యామిలీగా భావిస్తున్నారో ఆ ఫ్యామిలీని మీరు చెప్పినట్టు విధంగానే ఇందులో నమోదు చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అందరూ కూడా ఎవరైనా డోర్ లాకున్న కేసులను మీ ఎవరైనా వేరే పక్క ఊర్లోకి పోతే వాళ్ళని కూడా ఈ 5 రోజులలో ఏదో ఒక రోజు ఇక్కడికి వచ్చి ఉంటే వాళ్ళకి ఈ సర్వేలో పాల్గొనవలసిందిగా కోరాలని నేను మీ అందరిని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నా మున్సిపల్ కమిషనర్ గారిని మాట్లాడవలసిందిగా.
డిజిటల్ కార్డు జారీ చేయడం కోసము పైలట్ ప్రాజెక్టుగా మన వరంగల్ కార్పొరేషన్లోని వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో 10వ వార్డు మరియు 48వ వార్డు మనకు ఎంపిక చేయడం జరిగింది. ముందుగా 48 వార్డుకు సంబంధించి సర్వే మనం ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరియు కలెక్టర్ గారికి, కమిషనర్ మేడంకి, ఈ 48వ వార్డుకు సంబంధించినటువంటి సర్వేకి నోడల్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా కార్పొరేటర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. 48వ వార్డులో మనకి ఈ రోజు లాంఛనంగా మనం 5 రోజులు మొత్తం సర్వే చేయడం జరుగుతుంది. 3125 ఫ్యామిలీస్ మనకి ఇక్కడ జారీ చేయబడిన ఇంతకుముందు మన దగ్గర ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈ ఫ్యామిలీస్ అన్నింటినీ కూడా మనము సర్వే చేస్తాము. ఒకవేళ ఎవరైనా కొత్త ఫ్యామిలీస్ వస్తే కూడా వాటిని కూడా మనం కొత్త ఫ్యామిలీ కింద తీసుకొని ఆ సర్వేలో భాగంగా మేము వాటిని కూడా కలిపి అందరికీ కూడా డిజిటల్ కార్డు వచ్చే విధంగా ప్రతి వ్యక్తి ఎవరు కూడా మిస్ కాకుండా ఉండే విధంగా మనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని, దానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని ఆర్డీఓ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.